ఇంకా కదా ఎలక. ఏ వద్దు వద్దు బాబు, చింటూ పడతారు, దిగండి.
మన దగ్గర ఎవరు లేరు.
టైం అయిపోయిందా?
Ice cream ice cream city centre popcorn city centre please mummy please.
Ice cream ice cream కొన్ని
Pakka popcorn Please popcorn.
panipuri తిన్నాం. చెమట చుట్టు కుక్కల్ని వాటిని అలో చేయరంట వాళ్ళు.
మరి ఏ ఏ కుక్కలు అలా చేస్తారా?
ఏవి అలో చేయరు,
అదిగో కుక్కలు not allowed, burger food not allowed, four camera not allowed, ఇంకా చాలా
ఎందుకంటే కరుస్తాయి కదా, అందుకు డేంజర్ అని, ప్రాబ్లం అని.
ఫుడ్ ఐటమ్స్ not allowed. చిన్న ట్రాంప్లింగ్ ఆన్ గ్రాస్. మరి కుక్కలు
మునక్కాయలు చూడండి, మునక్కాయలు అవి.
ఇవి
అదే మునగ చెట్టు.
అంత పొడుగుండేటివా?
ఉమ్, ఉమ్,
మునక్కాయలు అదిగో పొడుగ్గున్నాయి. అవేంటమ్మా
అదే మునగ చెట్టు.
మునక్కాయలా? మమ్మీ వాటిని కానీ కరెక్ట్ టైంకి పీకపోతే పేలిపోతాయి పేలిపోతాయి.
ఉమ్, అలాగే అయిపోతాయి, పగిలిపోయి బయటకు వచ్చేస్తుంది గింజ.
మళ్ళీ సీడ్స్ కింద పడి ఇక్కడ కూడా చెట్లు పెరిగిపోతాయి.
ఉమ్.
Daddy coming. అబ్బా, ఐస్ క్రీమ్ తినాలని, ఐస్ క్రీమ్ లేదా పాప్కార్న్ తినాలని ఉంది.
ఉమ్, పానీపూరి తినాలని ఉంది నాకు.
నాకు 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 ఏం తినాలంటే చాక్లెట్ తినాలంది.
ఉమ్, ఉమ్, పాప్కార్న్. ఉమ్.
చల్ల చల్ల కూల్ డ్రింక్స్, చాక్లెట్స్.